అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి nara Chandrababu Naidu గారు తండ్రి, Andhra Pradesh education and I T minister అయినటువంటి nara lokesh గారి కొడుకు. ఒకవైపు కొడుకు ఆస్ట్రేలియాలో పెట్టుబడుల కోసం వేట, మరొక వైపు తండ్రి దుబాయ్లో పెట్టుబడుల కోసం వేట. మరి ఏ ఉద్దేశంతో తండ్రి కొడుకులు ఈ అంటే ఆయన డెబ్బై డెబ్బై సంవత్సరాలు అంటే ఏడు పదులు వయసు దాటినా కూడా దేశ విదేశాలకు సైతం వెళ్ళి ఇప్పటికీ ఎక్కడ అంటే నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖు జరిగేటువంటి పార్ట్నర్షిప్ సమ్మిట్ కోసము ఎక్కడ సమయాన్ని వృధా చేయకోకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా తండ్రి కొడుకులు ఇద్దరు పెట్టుబడుల కోసం we are hungry to అని చెప్పేసి ఈ పదాలు ఎక్కువగా వాడుతున్నారు nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు డైరెక్టు ఎంఓయూలతో రండి, మేము టేకప్ చేస్తాం మీ ప్రాజెక్ట్స్ని, మా రాష్ట్రంలో ఇటువంటి వాతావరణం ఉంది అని చెప్పేసి ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో మాట్లాడడం జరిగింది. మరొక వైపు nara lokesh గారు data centre, A I, artificial intelligence, మరి రీసెంట్గా రొయ్యల ఎగుమతి కోసము ఒక స్పా వైరస్ కారణంగా గతంలో బ్యాన్ విధించడం జరిగింది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సీ ఫుడ్స్. మరి అవి కూడా తొలగిస్తూ దాని గురించి కూడా చర్చలు జరిపి ఆస్ట్రేలియా ప్రభుత్వంతో ఇప్పుడు ఎగుమతికి కూడా అనుమతులు ఇప్పించినటువంటి సందర్భం మనం అందరం చూసాం. ఇది nara lokesh గారి కృషి వల్లే జరిగింది. మరి ఈ nara lokesh nara lokesh nara lokesh అని చెప్పేసి ఈరోజు కశ్మీర్ టు కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి IT మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, అసెంబ్లీలో nara lokesh గారి గురించి ప్రస్తావన, ఎక్కడ చూసినా nara lokesh, nara lokesh, nara lokesh ఎందుకు వస్తూ ఉంది? nara lokesh గారు ఒకవైపు వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని అంటే సంక్షోభంలో అవకాశాలను ఎలా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకొని దాన్ని డెవలప్ చేసుకోగలుగుతారో, ముందుకు తీసుకెళ్ళగలుగుతారో, అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం చూసాం. తండ్రిని మించిన తనయుడుగా ఈరోజు తనను తాను నిరూపించుకోవాలన్నటువంటి తపన ఒక తపస్సు మాదిరిగా ఈరోజు పెట్టుబడుల వేట జరుగుతూ ఉంది. రీసెంట్గా ముంబైకి వెళ్ళడం చూసాము, దాని తర్వాత ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్ళడం చూసాము, అంతకు మునుపు లండన్కి వెళ్ళడం చూసాము. ఎటు చూసినా nara lokesh గారు సంవత్సర కాల వ్యవధిలోనే దాదాపు పది లక్షల కోట్లకు పైగా ఎంఓయూలు చేయడం జరిగింది సంవత్సర కాల వ్యవధిలోనే. మరి ఇందాక మనం ఒక మాట అన్నాం, nara lokesh గారి దెబ్బకు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు, IT మినిస్టర్లు కూడా ట్రాప్లో పడ్డారు, ఆయన యొక్క ట్రాప్లో పడ్డారు అని చెప్పేసి ఈరోజు అటు నేషనల్ మీడియాలోనూ ఇటు రాష్ట్ర అసెంబ్లీలో కానీ ఆ రాష్ట్ర మీడియాలో కానీ చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. nara lokesh గారు పెట్టుబడుల వేట ఏదైతే చేస్తున్నారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే తీసుకొని వస్తున్నారో ఆ తీసుకురావడము మిగిలినటువంటి రాష్ట్రాల IT మినిస్టర్ల యొక్క అంటే చేతగానితనాన్ని అక్కడున్నటువంటి ఆ రాష్ట్ర మీడియా ప్రశ్నల రూపంలో సంధిస్తూ ఉంది. మరి nara lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT minister అయితే, గూగుల్ సీఈఓ సుందర్ పిచై తమిళియన్ అయితే, మరి తమిళనాడు రాష్ట్రం ఈరోజు దేశ జీడిపి కాంట్రిబ్యూషన్లో గణనీయమైనటువంటి షేర్ కలిగినటువంటి ఈ నేపథ్యంలో మరి ఆ రాష్ట్రం ఏ పెట్టుబడిని కూడా వదులుకోదు తమిళనాడు రాష్ట్రం. ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో సైతము అసెంబ్లీలో ఏఐడిఎంకే డిఎంకే మధ్య వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. మనము చాలా మిస్ అయ్యాము, ఇది డిఎంకే ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి అక్కడ ప్రతిపక్షము ప్రధానంగా ఈరోజు అధికార పక్షం పైన ఒక రకంగా ఒక యుద్ధ వాతావరణమే ఉంది, ఒక కంపెనీని మన రాష్ట్రానికి తీసుకురావడంలో అని చెప్పేసి ఒక ఒక కంపెనీ మనం మిస్ అయ్యాము మన రాష్ట్రం వాళ్ళని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏఐడిఎంకే డిఎంకే వాళ్ళు కూడా అసెంబ్లీలో చర్చలు జరపడం, మరి అక్కడ కూడా nara lokesh గారి గురించి కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మరి ఎలా సాధ్యమయ్యింది? నరేంద్ర మోడీ గారు సైతం కూడా ఇప్పటికీ nara lokesh గారిని ఎన్నిసార్లు ఆయనే స్వయంగా పిలిపించుకోవడము, మాట్లాడడము జరిగిందనేది మీ అందరికీ తెలుసు. ఒక దేశ ప్రధానమంత్రికి, అందులో అతి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి దగ్గర కావడం అనేది ఇది చాలా కష్టమైనటువంటి పని. మరి nara lokesh గారికి ఎలా సాధ్యమయ్యింది అనేది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. మరి కర్ణాటకలో రీసెంట్గా కర్ణాటకలో IT మినిస్టర్కి ఆంధ్ర IT మినిస్టర్కి ట్వీట్ వార్ అనేది మనం చూసాం. ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే గారికి అక్కడ ఉన్నటువంటి విలేకరులు ప్రశ్నలు సంధించగా ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే అక్కడ ఉన్నటువంటి స్కిల్డ్ పర్సన్స్ మా రాష్ట్రానికి రావడం వల్ల మరి మాకు ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువైంది అన్నట్టుగా ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. అంటే పొంతన లేనటువంటి సమాధానాలు. Google A I data center Vizag ప్రాంతానికి ఎందుకు వెళ్ళింది? బెంగళూరులో ఇంత అసెట్స్ ఉంది కదా, క్లైమేట్ అసెట్ ఉంది, ఇక్కడ ఆల్రెడీ వెల్ సిలికాన్ వ్యాలీ అంటాము, ఇండియన్ సిలికాన్ వ్యాలీ అంటాము, మరి అయినప్పటికీ కూడా ఎలా వెళ్ళింది Google A I data center Vizag ప్రాంతానికి అని అంటే అది తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ సమాధానం చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇన్సెంటివ్స్ అని, దానికి భారీగా ఇది ఇస్తున్నారని, ఆ డేటా సెంటర్ను అందరూ వ్యతిరేకిస్తున్నారని పొంతనలేని సమాధానాలు చెప్పు తనని తాను కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. మరి అదే కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈరోజు బయోకాన్ ఎండి కిరణ్ మజుందార్ షా, మరి అదేవిధంగా బ్లాక్ బక్ సీఈఓ ఆ రోడ్లపై ఉన్నటువంటి గుంతల గురించి కానీ, మరి ఆ బెంగళూరు మహానగరంలో పేరుకున్నటువంటి చెత్త గురించి కానీ, మరి రెండు కిలోమీటర్లకే దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అంటే ఒకటిన్నర గంట సమయం పడుతూ ఉంది ప్రయాణించడానికి, గమ్యం చేరుకోవడానికి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్లో ప్రజలు వెదలు పడుతున్నారని చెప్పేసి ఆయన స్వయంగా బ్లాక్ బాక్స్ సీఈఓ కూడా ఒక ట్వీట్ వేయడం జరిగింది. బయోకాన్ ఎండి తన క్లయింట్స్ విదేశీయులు తన కంపెనీని విజిట్ చేసే వచ్చేందుకు గాను వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు కొంత తను ఫీల్ అయినట్టు, ఎంబారసింగ్గా ఫీల్ అయినట్టు కిరణ్ మజుందార్ షా కూడా తన ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు బెంగళూరు అనేది ఒక మెట్రోపాలిటన్ సిటీ, సౌత్ ఇండియా కాదు ఎంటైర్ భారతదేశంలోని ఈరోజు టెక్నాలజీకి సంబంధించి సిలికాన్ వ్యాలీ అనేది బెంగళూరు మహానగరానికి ఉంది. మరి ఇటువంటి సమయంలోనే మీకు అక్కడ ఇబ్బంది అవుతే ఆంధ్రప్రదేశ్ మీకు welcome చెప్తా ఉందని చెప్పేసి అక్కడి నుంచి మొదలైంది nara lokesh గారికి కర్ణాటక IT మినిస్టర్కి ఒక ట్వీట్ వార్ అనేది జరుగుతూ ఉంది.
భారతదేశాన్ని ఎంచుకుంది గూగుల్ అని చెప్పేసి ఆయన కూడా రీసెంట్గా ఒక ట్వీట్ వేయడం జరిగింది. మరి మరొక వైపు మన పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, మరి తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంతమంది అంటే చదువుకున్నటువంటి ఎడ్యుకేషన్ పర్సన్స్ కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నందువల్లే, దానికి తోడు nara lokesh గారి కృషి వల్లే ఈరోజు అంత పెద్ద పెట్టుబడి దేశంలోనే స్వాతంత్ర్యం తర్వాత ఇంత పెద్ద ఎఫ్డిఐ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో వైజాగ్ ప్రాంతాన్ని ఎంచుకోబడింది. ఇంత పెద్ద తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీని కాదని, బెంగళూరులో ఉన్నటువంటి మెట్రోపాలిటన్ సిటీని కాదని, తమిళనాడులో వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీసు నగరాలు ఉన్నందు ఉన్నా కూడా అక్కడికి రానటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు డిఫెన్స్ లేకి వెళ్ళారు IT మినిస్టర్లు, అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు. ఇప్పుడు ప్రతిపక్షాలకు ఇది ఒక అవకాశంగా మారింది. nara lokesh గారి యొక్క పట్టుదల, ఈయన చేసేటువంటి కృషి, ఆ రాష్ట్రానికి తెచ్చేటువంటి పెట్టుబడులు మిగిలినటువంటి రాష్ట్రాలలో ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఈయనను అందుకోవడం మన వల్ల కావట్లేదు, nara lokesh గారి స్పీడును మనం అందుకోవడం కావట్లేదు. ఎందుకంటే nara lokesh గారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో దూసుకొని వెళ్తూ ఉన్నారు. మరి ఒకవైపు తండ్రి కూడా దుబాయ్కి వెళ్ళడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల వేట కోసము. మరి మరొక వైపు ఆస్ట్రేలియాలో దీపావళి పండుగ కూడా ఇంటికాడ జరుపుకోకుండా, ఆయన ఫ్యామిలీతో గడపకోకుండా ఏకంగా ఆస్ట్రేలియాకు వెళ్ళి అక్కడ ఐదు రోజుల పాటు పెట్టుబడుల వేటలో అక్కడ ఉన్నటువంటి చాలా యూనివర్సిటీలను ఆస్ట్రేలియా హై కమిషన్ కూడా ప్రభుత్వం తరపున కూడా nara lokesh గారిని ఆహ్వానించినటువంటి పరిస్థితి. ఒకవైపు దేశ ప్రధానమంత్రి, మూడోసారిగా ప్రధానమంత్రిగా చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు సైతం కూడా వ్యక్తిగతంగా ఫ్యామిలీతో సహా దాదాపు రెండు గంటల సమయం కేటాయించినటువంటి పరిస్థితి. మరో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంవత్సర కాల వ్యవధిలోనే ఇప్పటికి నాలుగు నుంచి ఐదు సార్లు దేశ ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కు రావడము, మరి వచ్చినటువంటి ప్రతిసారి nara lokesh గారిని గుర్తుకు చేసుకుంటూ నా దగ్గరికి రావా, నేను చెప్తే నేను పిలిస్తే కానీ రావా అని చెప్పేసి రెండు మూడు సార్లు ఆయన స్వయంగా చెప్పి ఆయన పిఎం ఆఫీస్ నుంచి కాలు తెప్పించుకోవడము. అంటే ఎలా ఉందంటే ఈరోజు nara lokesh గారు the most speed అంటే eligible and fastest growing youth leader ఎవరైనా ఎమర్జింగ్ లీడర్ ఉన్నారు దేశంలో అంటే nara lokesh గారు మొదటి ప్లేస్లో ఉన్నారనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకవైపు nara lokesh గారు తన యొక్క సంబంధాలను, వ్యక్తిగత సంబంధాలను కూడా ఈరోజు ఢిల్లీలో అంతే స్పీడ్గా పోతూ ఉన్నారు. కంపెనీల పరంగా పాలసీలు చేంజెస్లు కూడా తన టీము పటిష్టంగా ఉండడం వల్లే nara lokesh గారు దూసుకొని పోతున్నారనేది ఈరోజు ప్రతిపక్ష పార్టీలో కూడా చర్చ నడిచేటువంటి పరిస్థితి. మరి ఎట్టకేలకు nara lokesh గారి ట్రాపకు, nara lokesh గారి దెబ్బకు విలవిల్లాడుతున్నటువంటి పక్క రాష్ట్రాలు అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అందరికీ నమస్కారం.